హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇంట్లో డైలీ పూజ అయితే చేసేసుకుని రొటీన్ లాగా కొంచెం టైం దొరికినప్పుడల్లా మీకు తెలిసిందే కదా, వీడియోస్ కోసం అయితే వెళ్ళిపోతాను. దారి అయితే రెండు పక్కల కూడా చాలా మంచిగా అయితే ఉందన్నమాట. ఎక్సలెంట్గా అయితే అనిపించింది. పంట పొలాల్లో వర్షాలు మొన్నటి వరకు పడినాయి కాబట్టి ఆ వర్షం నీళ్ళన్నీ చేలల్లో నిండిపోయి చూడటానికైతే హ్యాపీ హ్యాపీగా మంచిగా అయితే ఉంది. దారిలో అయితే మేకలు అయితే చాలామంది కాస్తూ, అదే అంటే మేకల ఇప్పుడు గీదెలు ఎట్లా డైరీ ఫామ్లో పెట్టుకుంటారో అలానే మేకల ఫామ్ లాగా స్టార్టింగ్ ఇంట్లోనే కొన్ని మేకలు అయితే కనిపించినాయి. సో అక్కడైతే ఒక 2 మినిట్స్ అయితే ఆటో ఆపి కొంచెం చిన్న క్లిప్ వీడియో అయితే, అవైతే కెమెరాకి ఏదో ఫోటో ఫోజ్ ఇచ్చినట్టుగా నేను దగ్గరికి వెళ్ళగానే అన్నీ వచ్చి ఎదురుగా నుంచునే నాకైతే చాలా నవ్వు వచ్చింది. మనుషులు కూడా అంత అలర్ట్ అవ్వరు కదా, మేకలు అంత చక్కగా అన్నీ వచ్చేసి నుంచున్నాయి, పడుకున్నాయి కూడా అని అయితే అనుకున్నాను. సో అక్కడ చిన్నగా అంత తీయడానికి ఏమీ కనిపించలేదు నాకు. సో వాటిని వరకు చిన్న క్లిప్ తీసి మళ్ళా journey స్టార్ట్ చేశాను అనమాట. పక్క విలేజ్ ఏదైనా ఉంటే చూద్దామని చెప్పేసి. ఇది సండే అవ్వటం వల్ల పిల్లలంతా కూడా ఆడుకుంటూ గ్రౌండ్స్ అంతా మొత్తం ఫిల్ అయిపోయి అయితే ఉన్నారు. సో ఇదేదో టెంపుల్ ఉంది, ఇదేమైనా వీడియో తీద్దామా, ఆల్రెడీ ఇదివరకు ఈ వీడియో తీసాను ఈ టెంపుల్ని, మళ్ళీ తీద్దాం అనుకున్నా కానీ బట్ క్లోజ్ ఉంది. సరే వద్దులే అని చెప్పేసి ఇంకా స్లోగా వెళ్ళిపోతూ ఉన్నా. గ్రౌండ్స్ అన్నీ కూడా పిల్లలతో క్రికెట్స్ ఆడుకుంటూ ఫుల్ బిజీ బిజీ బిజీగా ఉన్నాయి. సో విలేజెస్ వైపు అయితే జస్ట్ ఆటోలో నుంచే క్లిప్పింగ్ తీసుకుంటూ అయితే వెళ్ళాను అనమాట. ఇంకా ఎవరికి వాళ్ళు పనులు చేసుకుంటూ రోడ్ల మీదే బట్టలు ఉతుక్కుంటూ, అంటే విలేజ్ పల్లెటూర్లు అంటే ఆల్మోస్ట్ అలానే ఉంటాయి కదా. ఇప్పుడు మనకంటే సిటీస్లో షింకులని అవని ఇవని హంగామాలు వచ్చినాయి, కానీ పల్లెటూర్లు ఎవరైనా బయట వేసుకునే కడుక్కుంటారు. బయట ఆరు బయట రోడ్డు మీద మున్సిపల్ వాటర్ వచ్చే దగ్గర కూడా చేస్తారు. నాకు ఇక్కడ అడ్రస్ డౌట్ వచ్చింది, ఆటో అబ్బాయిని అడిగి కన్ఫర్మ్ చేసుకోమన్నాను. ఇక్కడ ఈ పిల్లలైతే ఇటు వెళ్ళాలి అటు వెళ్ళాలని నవ్వుతూ డైరెక్షన్స్ అయితే ఇస్తున్నారు అనమాట. నేను ఫోన్ వీడియో తీస్తున్నానని చెప్పి వాళ్ళు నవ్వుకుంటూ ఫోజ్ ఇస్తున్నారు. సో అందుకని నేను కూడా నవ్వుతూ వెళ్ళాను. సో 1 కిలోమీటర్ అయితే నాకు కావాల్సిన విలేజ్ అయితే వస్తుంది. ఆంజనేయ స్వామి అయితే కనిపించాడు, దండం అయితే పెట్టుకున్నాను అనమాట. లిటిల్ క్లిప్ ఇంకా చాలా ప్రశాంతంగా కనిపించింది. ఒక పెద్ద ఆవిడైతే చక్క కర్రపోడు పట్టుకుని ప్రశాంతంగా అయితే వెళ్తూ ఉన్నారు. ఫస్ట్ పొల్యూషన్ లేకుండా హ్యాపీగా ఉంటుంది. ఈ గోల ఏంది మాకు అని అనుకుంటారేమో, పొల్యూషన్ లేకుండా చాలా మంచిగా అయితే ఉంటుంది. ఇక్కడ ఆవులు, ఓన్లీ ఆవుల ఫారం లాగా ఆవులు అయితే పెట్టుకుని ఉన్నారనమాట. సరే చూద్దామా అని అనుకున్నాను. సో ఇక్కడ పెద్ద ఎవరు అయితే ఏం కనిపించలేదు, ఎవరో జెంట్స్ అయితే ఇద్దరు ముగ్గురు ఉన్నారు. సరే మనకు డీటెయిల్స్ చెప్పేటట్టు ఏం లేరులే వాళ్ళు అని చెప్పేసి సైలెంట్గా వాటిని అయితే తీసుకుని ఇంకా స్టార్ట్ అయిపోయాను అనమాట. పల్లెటూరు అంతా చూస్తూ ఉంటే ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చిన్న చిన్నవి కూడా కావాల్సి వస్తే అక్కడ చిన్న సూపర్ మార్కెట్లో ఉంది. సరే చిన్న చిన్నవి అన్నీ ఇంట్లో కావాల్సినవి తీసుకెళ్ళిపోదాం, పని అయిపోతుంది అనేసి అయితే ఇంకా నాకు కావాల్సినవి అన్నీ చూసుకుంటూ అయితే ఉన్నాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ అన్నీ షేర్ చేసుకున్నట్టు ఇది కూడా బ్లాగ్ షేర్ చేసుకుంటున్నాను మీతో. Please watch it. Thank you. Please subscribe.